ఇది NH65 Mumbai highway. ఇక్కడ నుంచి మనకు ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈ బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. ఈ రోడ్కి మనకు 600 ఫీట్ల వరకు రోడ్ ఫేస్ మనకు ఉంటుంది. 7 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 18 lakhs per acre చెప్తున్నారు. ఏదైతే అనిపిస్తుందో మనకి ఇది బ్లాక్ టాప్ రోడ్. మనకు ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. North face, first bit north face ఉంటుంది. NH65 Mumbai highway నుంచి జస్ట్ మనకు ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ బి డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మన 7 ఎకర్ ల్యాండ్ ఉంటుంది. Pure red soil area, clear title, square bit, direct farmer. ఇది మన తెలుగు వాళ్ళ ప్రాపర్టీ. ఇది మన కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్లో ఉంటుంది మనకు, మన్నఖేలి దగ్గర. మన కర్ణాటక రిజిస్ట్రేషన్, మన కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ మన్నఖేలి దగ్గర ఉంటుంది. మన్నఖేలి దగ్గర నియర్ బై ఉంటుంది. నియర్ బై సిటీ మన్నఖేలి మరి నిరణా ఉంటుంది. ఇదైతే కనిపిస్తుందో mango garden, 3 years old mango garden ఉంది. మొత్తం ల్యాండ్ ఏంటంటే 7 ఎకర్స్ ఉంది. 7 ఎకర్స్లో మనకు 4 ఎకర్స్ మ్యాంగో గార్డెన్ ఉంటుంది. మన ఆల్ వెరైటీ సంబంధించిన మొక్కలు పెట్టారు. మనకు మిగతా 3 ఎకర్స్ ఏంటంటే మనకు ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. మనకు వేరే కల్టివేషన్ ఏమైనా చేసుకోవచ్చు. మొత్తం చూస్తుంటే ఈ రకంగా మనకు రూమ్ కట్టింది ఉంది. ఈ రకంగా రూమ్ కట్టింది ఉంది. ఈ రకంగా రూమ్లో చూపలు వెళ్ళి చూస్తుంటే ఈ రకంగా మన ఫ్యామిలీతో కూడా స్టే చేయొచ్చు. మనం లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది మనకు. ఆల్రెడీ ఓనర్ అనేది హైదరాబాద్ వాళ్ళే. ఇక్కడ లివింగ్ పర్పస్ అప్పుడప్పుడు 15 డేస్ అలా ఉండేసి వెళ్తూ ఉంటారు ఫ్యామిలీతో పాటు. మొత్తం ఆల్ ఫెసిలిటీ ఉంది. 5 ఇంచ్ వాటర్ కలిగిన ఫుల్ బోర్వెల్స్ ఉంది. ఫుల్ వాటర్ కలిగిన మన 5 ఇంచ్ వాటర్తో కలిగిన బోర్వెల్ ఉంది. పక్కన చూసినట్లయితే బోర్వెల్ ఉంది. ఇది మన గార్డెన్ ఉంది. ఇంకోటి ఏంటంటే రెండు రూమ్లు ఉన్నాయి. ఒకటి వాచ్మెన్ రూమ్, ఒకటి గెస్ట్ రూమ్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్. ఇక్కడ ఏంటంటే లెట్రిన్ బాత్రూమ్ వాచ్మెన్కి. పక్కన మనకు నాటుకోళ్ళు పెంచుకుంటే కూడా మనకు స్టోర్ ఉంది, నాటుకోళ్ళ మనకు షెడ్ లాగా. పక్కన మనకు కార్ పార్కింగ్ ఉంది. మళ్ళీ గుర్రాలు ఉండే ఇంట్లో గుర్రాల కోసం ఈ రకంగా షెడ్ కట్టిరు, ఈ గుర్రాలు కట్టడానికి. ఇది మన కార్ పార్కింగ్ కోసం. ఇది ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, మనకు జూలా లాంటి. ఇది మనకు ఏంటంటే స్విమ్మింగ్ పూల్ టైప్లో చిన్న హౌస్ కట్టుకున్నారు. ఇదైతే కనిపిస్తుందో 5 ఇంచ్ వాటర్ బోర్ ఉంది. మనకు స్క్వేర్ బిట్ ఉంటుంది, నాలుగు మూలలు సమానంగా ఉంటుంది మనకు. ఈ రకంగా బోర్ ఉంది, 5 ఇంచ్ వాటర్తో కలిగిన ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మనకు 4 ఎకర్స్లో ఏంటంటే మామిడి తోట, గార్డెన్, మామిడి చెట్లు ఉంటుంది. మిగతా 3 ఎకర్స్ ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. అలా మనకు వేరే వెరైటీ సంబంధించిన క్రాప్ మన నచ్చిన విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఇది అర్జెంట్ సేల్కి ఉంది, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది కాబట్టి. 54 నుంచి ఖసరా పహాణి ఆర్వా రికార్డ్ అంతా క్లియర్గా ఉంది. ఈసీ కూడా క్లియర్గా ఉంది. ఓనర్ లాస్ట్ టైం ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఉన్న owner second owner. First farmer దగ్గర నుంచి ఈయన తీసుకొని ఇంత డెవలప్మెంట్ చేసిన తర్వాత వీళ్ళ ఇంటి పక్కనే ఒక ప్లాట్ సేల్కి వచ్చింది కాబట్టి ఆ ప్లాట్కి అగ్రిమెంట్ చేస్తున్నారు. వీళ్ళు రిజిస్ట్రేషన్ డబ్బులు సరిపోతలే కాబట్టి అర్జెంట్ సేల్ ఉంది కాబట్టి ఈ రేట్లో ఈ ల్యాండ్ అమ్ముతున్నారు. చుట్టుపక్కల ల్యాండ్ మొత్తం 25 lakhs per acre available ఉన్నాయి. ఓపెన్ ల్యాండే, ఫామ్ హౌస్లు ఏం లేనివి. ఇదైతే ఫామ్ హౌస్గా డెవలప్మెంట్ చేసింది కాబట్టి 18 lakhs per acre urgent సేల్కి ఉందని సేల్ చేస్తున్నారు. ఇంకా మీరు రిజిస్ట్రేషన్ తొందరగా పెట్టుకుంటే ఇంకా నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉండండి, చూస్తూ ఉండండి. ఈ ఎవరైనా మీ ల్యాండ్ రిక్వైర్మెంట్ మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి పంపిస్తూ ఉండండి. ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పెడతా ఉంటాను లో కాస్ట్ వీడియోస్. ఇది ఇంకోటి ఏంటంటే హైదరాబాద్కి జస్ట్ మనకు ఒక పటాన్చెరు అవుటర్ రింగ్ రోడ్ వచ్చి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన పటాన్చెరు అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దాని దగ్గర నుంచి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బాగా డెవలప్మెంట్ చేసిన ఫామ్ హౌస్ ఉంది.
వాచ్మెన్ కూడా ఇందులో ఉన్నారు. వాళ్ళకి 10,000 ఇస్తుంటే ఫ్యామిలీతో పనిచేస్తున్నారు ఇక్కడే. మన ఇంకా వాటర్ ఫెసిలిటీ, ఇంకా బోర్ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. ఇదే 5 ఇంచ్ వాటర్, ఫుల్ వాటర్ సరిపోతుంది మనకు. స్విమ్మింగ్ పూల్ లాగా వాడుకుంటారు దీనికి. ఇంకోటి లేబర్ కూడా కావాలంటే కూడా చాలా తక్కువ రేట్లో లేబర్ దొరుకుతూ ఉంటారు ఇక్కడ. కర్ణాటకలో లేబర్ ప్రైస్ చాలా తక్కువ ఉంది మనకు. ఎవరైనా ఛాన్స్ ప్రాపర్టీ ఉంది కాబట్టి ఎవరైనా కొనే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే అర్జెంట్ సేల్కి ఉంది. ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ అంటే ఇంకా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. Chance property, clear title, 100 paper మొత్తం, 100% మొత్తం డాక్యుమెంట్ క్లియర్ ఉంది.